హలో, ఒకసారి అందరూ హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు, హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు, హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
ముందు పదకొండు మందిగా పెట్టండి. పదకొండు పదకొండు ముందు పదకొండు మందిగా పెట్టండి.
ఇటు ఇటు ఏంది? అయ్యో ఏంది? అయ్యో.
శ్రీను గారు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోండి, అందరికి వస్తాయిగా.
ఇచ్చేదా?
ఇదిగమ్మా. ఇదిగో. ఆగు ఆగు.
ఒక్కొక్కరు
అసలు దొరికిన వాళ్ళు దొరికినట్టేంది? కాగితం కాదు అదే.
జనాలకి ఒక్కోటి ఇవ్వండి.
ఇదిగో. అదిగో కార బుంది తీసుకో.
రాండి దెంగుతా.
పాల పిల్లలు కూడా రాంవారి గుడి కాడ పెడితే కాని రాదు, కటింగ్ వరకే. అసలు
కేక్ ఐదు తీసుకో, తీసుకో. కేక్ అయిపోయిందిలే.
అంతే.
అంతే.
బజార్ బాగు చేసిండు ముందు మాకు. అది
మాణిక్యాల కేక్ కటింగ్ ఉంది బజార్లో లేదా?
సిమెంట్ రోడ్డు పోసిండు.
కరెంట్ పోయిందా? మళ్ళీ మైక్లో మాట్లాడేదాన్ని.
నంబర్ వన్ గా నేను చెప్పిన అడుగు, తెలుగులో కూడా చెప్పిన.
కరెంట్ లేక
మా రోడ్డు ఏ ప్రభుత్వంలో చేయలేకపోయాను, ఈ ప్రభుత్వం వచ్చినా చేశారు బ్రహ్మాండంగా. కొలుసుకుంటాను రోడ్డు.
కూటమి ప్రభుత్వం. ముసలాళ్ళకి ఏంటి రెండు బాలా ముసలాళ్ళకి
నాకు నెంబర్ వన్ చేసింది కళ్యాణ్ బాలా నాకు బాలా ప్రభుత్వంలో బ్రహ్మాండంగా చేసింది మా రోడ్డు. అది
అరే
కరెంట్ ఫోన్ చేయండి.
మనం ఉన్నదాన్నే పంచుకోవడమే మనం. ఇంకా మనం ఏం చేస్తాం?
పక్కకు రా, ఏం కదరా, ఏం కాదులే.
ఏకరా?
రామ్మా, ఏం కాదులే, ఇట్రా.
ఏడే ఉంది. మైక్ లేదు మాట్లాడటానికి.
అందరూ సైలెంట్ గా ఉండండి. చెప్తుంది, జరిగిన మంచి గురించి చెప్తుంది బాగా.
చెప్పాలిగయ్యా.
ఆ, ఇట్రా, మధ్యలో రా.
అయ్యో, బయట ఏంటి?
అదే ఏ బజారు?
తలా ఒకటి తీసుకోండి, ఒకటి తీసుకోండి.
బ్రాహ్మణ బజారు మాది. మా బజార్లో ఏ ప్రభుత్వంలో చేయలేకపోయారు. సిమెంట్ రోడ్డు బ్రహ్మాండంగా చేశారు మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, బ్రహ్మారెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు మాకు నెంబర్ వన్ చేశారు. మాకు సంతోషంగా ఉందయ్యా. ఎంతో మంది కలుసుకుంటారు మా బజార్లో తిరిగేవాళ్ళు. ఎన్ని సంవత్సరాల నుంచి చూడాలనుకుంటున్నాము ఆ సిమెంట్ రోడ్డుని, చూడలేకపోయాను. ఈ సంవత్సరంలో బ్రహ్మాండంగా చూసాను. జనవరి ఫస్ట్ రోజు మాకు శుభాకాంక్షలుగా ఇచ్చారు. నూతనం చాలు మాకు, అదే సంతోషం. నిజంగా జనవరి ఫస్ట్ రోజు ఇచ్చిందయ్యా. నిజంగా ఏమైపోలే కానీ ధర్మమా?
రేపు కాసేపు మాయమైందిరా, మొన్న మాయమైనట్టే.
మాట్లాడరాదు, కరెంట్ రాదులే, మాట్లాడండి. ఆయన మాట నిలబెట్టాలని ఎవరు రోడ్డు పోపించిన
గురుగారు. మా గురుగారు
ఇల్లు లేకపోతే ఆయనంత కష్టపడి మనం నీళ్లు తీసుకుంటే ఎట్ట?
చూడు
నీళ్లు కూడా మేము ఇచ్చిపోతుంది.
బ్రహ్మాండంగా.
ఇదే ఆయన కోరుకునేది. ఆయన ఆయన మాట్లాడు, ఆయన చేసి మంచిగా మాట్లాడుద్ది.
అలా అమ్మాయి కూడా వచ్చిందిగా. శంకుస్థాపన అన్నీ చేసింది. కిట్టయ్యనా? కిట్టయ్య అన్నా?
మాట్లాడు ఫార్మాలిటీ గారు రెండు ముక్కలు.
ముందుగా ముందుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా జన సైనికులు, జన వీర మహిళలకు, జనసేన పార్టీ అధ్యక్షులకు నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన బీజేపీ, టీడీపీ కార్యకర్తలుగా అందరికీ నమస్కారం. ఈరోజు దుర్గి మండలంలో, దుర్గి గ్రామంలో ఇంత ఘనంగా జనసై జన సైనికులు ఏర్పాటు చేసిన కేక్ కట్ చేయడం చాలా శుభ పరిణామం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇలాంటి కూటమి ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.
హలో హలో పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా సభనుద్దేశించి ఈ గ్రామ అధ్యక్షుడు రుద్రాల రవి గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ సభనుద్దేశించి ధర్మవరం గ్రామ మాజీ సర్పంచ్ గారు గుండాల వెంకటేశ్వర్లు గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు ఇచ్చేసినటువంటి కూటమి నాయకులందరికీ శుభాభినందనలు. ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషమైన విషయం. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈ సభనుద్దేశించి మాచర్ల సీనియర్ నాయకులు భీమా అమరయ్య గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సభనుద్దేశించి జక్కా రమేష్ గారు రాజానగరం సర్పంచ్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ సభను ఉద్దేశించి మన జనసేన పార్టీ దుర్గి మండల నాయకులు కటకం నరేష్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
హలో, అందరికీ నమస్కారం. ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మన దుర్గి గ్రామంలో మెయిన్ సెంటర్లో ఈ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కూటమి నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున జనసేన పార్టీ దుర్గి మండలం తరపున మా శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంకా జోష్గా ఈ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపు జరుపుతామని ఈ ఈ సంవత్సరం మేము అందరం తరపున చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి దుర్గి గ్రామ అధ్యక్షులు శ్రీ రుద్రాల రవి గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈ సభను ఉద్దేశించి మన దుర్గి మండల జనసేన పార్టీ అధ్యక్షుల వారు తోటకూర శ్రీనివాసరావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చిన మన కూటమి నాయకులకు, మన జన సైనికులకు, జనసేన నాయకులకు మరియు మన టౌన్ పెద్దలందరికీ కూడా మన ఈ కార్యక్రమంలో ఎంతో ఇంకా బాగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ సభను ఉద్దేశించి మన తెలుగు యువత నాయకులు మేకల సురేంద్ర గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు అత్యంత శుభదినం. రాష్ట్ర రాజకీయాలకి ఒక ఊపు తెచ్చినటువంటి మన power star Pawan Kalyan deputy C M గారి పుట్టినరోజు. ఆయన పేరులోనే ఉంది పవర్. అదే పవర్ని మన రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర డెవలప్మెంట్కు ఎంతగానో ఆయన తెలివితేటల్ని, ఆయన సామర్థ్యాలని రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో ఉపయోగిస్తూ రాష్ట్ర ప్రగ ప్రగతికి సెంట్రల్లో మనకున్న రాష్ట్ర సంబంధాలని అన్నింటినీ మెరుగుపరిచి రాష్ట్ర అభివృద్ధికి అత్యంతగా కృషి చేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నందుకు కూటమి పెద్దలందరికీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Once again happy birthday power star power star Pawan Kalyan sir, happy birthday deputy C M sir, happy birthday.
ఈ సభను ఉద్దేశించి ఓబులేసిన పల్లె మహేష్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
మన జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎంతో కష్టపడి, ఎన్నో అవమానాలు పడి, చీదరలతోటి చీత్కారాలతోటి ఎంతో ఇబ్బంది పడి జన సైనికుల భుజస్కంధాలపై జనసేన పార్టీని మోసి ఈ స్థాయికి తీసుకొని వచ్చి పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం చేయటమే కాకుండా కూటమి ప్రభుత్వం ఏర్పడటంలో కీలక పాత్ర పోషించిన జన సైనికుల సారథి, జనసేనానికి వారధి, మాచర్ల నియోజకవర్గంలో మొట్టమొదటి పదవి తీసుకున్న నాయకుడు. పదవి తీసుకున్నప్పటి నుంచి రాత్రి పగలు తేడా లేకుండా పార్టీ కోసం పని చేసుకుంటూ, పని చే మన సొంత పని చేసుకొని ఖాళీ టైంలో పార్టీకి పని చేసే వాళ్ళని చూశాను. కానీ పార్టీ కోసం పని చేయటమే పనిగా పెట్టుకొని పార్టీగా పార్టీ ప్రాణంగా బతుకుతున్న మన ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శి పులి హరి గారిని ఈ సభనుద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక నిజాయితీ పుట్టినరోజు, ఈరోజు ఒక నీతి పుట్టినరోజు, ఈరోజు ఒక త్యాగం పుట్టినరోజు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే దుర్గి మండలం మాచర్ల నియోజకవర్గం జనసేన పార్టీ తరపున ఉప ముఖ్యమంత్రి జనసేన రథ సారథికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఏదైతే రాష్ట్రం అంధకారంలోకి పోతా ఉంది, రాజకీయం అంటే ఇది కాదు, రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలనే తపనతోటి పార్టీ స్థాపించి గత ఎన్నికల్లో కూటమి ఏర్పడటానికి కారకుడు ఒక అడుగు ముందుకేసి బీజేపీ, తెలుగుదేశం, జనసేన అనే ఒక కూటమిగా ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ చిత్రాన్ని మార్చిన పవన్ కళ్యాణ్ తన యొక్క జీవితాన్ని త్యాగం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాకుండా దేశానికి ఏదో ఒకటి చేయాలని తపనతోటి వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, మరింత ఆయుష్, నిండు నూరేళ్లు ఇచ్చి ఈ రాష్ట్రానికి పనిచేసే శక్తిని ఇవ్వవలసిందిగా దుర్గి మండలం జనసేన పార్టీ నుంచి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము.
అంతేకాకుండా రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తన యొక్క పరిపాలనతోటి పంచాయతీరాజ్ శాఖ కావచ్చు, అటవీ శాఖ, అన్ని శాఖలను సమర్థవంతంగా పరిపాలిస్తూ గ్రామాలలో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ ఒక అద్భుతమైన ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ చిత్రాన్ని మార్చటానికి ఒక యజ్ఞం చేస్తా ఉన్నారు. ఈ యొక్క యజ్ఞానికి మన వంతు సహకారం అందిస్తూ రాబోయే రెండు దశాబ్దాలు ఇదే కూటమి, ఇదే ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ఒక సుస్థిర ప్రభుత్వం ఒక పదిహేను ఇరవై సంవత్సరాల పాటు ఉంటే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉందని ఆయన మాట వేదంగా, ఆయన చూపిందే బాటగా, ఆయన బాటలో అడుగులు వేస్తూ రాబోయే కాలంలో ఏ ఎన్నికలు వచ్చినా సరే, ఎటువంటి సందర్భంలోనైనా సరే కూటమికి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఉండాలని ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాను. మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాము. Thank you.